చూడొచ్చు మీరు, Khairatabad Ganesh నిమజ్జనంకి అయితే TankBund వరకు వచ్చింది. మన సెక్రటరీ దగ్గర వరకు అయితే వచ్చింది చూడండి. బోలో గణేష్ బప్పాకి జై. చూడండి, మన గణేష్ అయితే Khairatabad Ganesh మన సచివాలయం వరకు అయితే వచ్చింది ఇప్పుడు వరకు పదకొండు గంటల వరకు. ఇక్కడ నుంచి మనకి ఈడ ఎనిమిదో నెంబరు తొమ్మిదో నెంబరు క్రెయిన్లు అయితే ఉండి ఇక్కడ నుంచి నాలుగో నెంబర్ క్రెయిన్ వరకు వెళ్ళాలి. ఇదే రోడ్లో స్ట్రైట్గా చూడొచ్చు. అందరు ఫోటోలు, సెల్ఫీలు, చాలామంది డ్రోన్లు, పైన డ్రోన్లు అయితే చూడండి, మనకి కాకుల్లాగానే ఉండే. అయితే ఎన్నో డ్రోన్లు కూడా ఎగురుతున్నాయి. ఈ వీడియో కవర్ చేయడానికి బయట దేశం నుంచి కూడా చాలామంది వచ్చారు. అంగరంగ వైభవంగా అయితే నిమజ్జనం అయితే జరిగింది ఈరోజు. చూడవచ్చు వచ్చిన భక్తులు అయితే. ఇక్కడ నుంచి నాలుగైదు భారీ గేట్లు ఉండి భారీ గేట్ల దగ్గర మొత్తం ఆపేశారు. పబ్లిక్ని అయితే ముందుకు పోనివ్వట్లేదు. చూడవచ్చు మీరే ఎంతమంది. ఇక్కడ నుంచి ముందుకు వచ్చిన తర్వాత భారీ గేట్లు ఒక గేటు అయితే పెట్టారు. ఎక్కడ ఎక్కడ వరకు ఎంట్రన్స్, ఇక లోపలికి లేదు. గేట్ నుంచి ఇక్కడే ఆపేశారు. అటువైపు గణేష్ అయితే అటువైపు ఉందన్నమాట పోయే రూటు. మా పబ్లిక్ మాత్రం ఇటువైపు ఉన్నారు. ఇక్కడ వరకు రానిచ్చారు ఎట్లాగా. ఇక్కడ నుంచి అయితే ఇంకా పోవడానికి అయితే లేదు. ఎట్లా భారీ గేట్లు ఇక్కడ వరకు మొత్తం నాలుగో నెంబర్ క్రేన్ వరకు పెట్టారు. ఎట్లా పొడుగ్గా ఎవరు కూడా ఒకటి రెండు మూడు అట్లా క్రేన్లు అయితే పెట్టారు లైన్లో. ఈ లైన్లో అయితే చూడొచ్చు. కాకపోతే చూడవచ్చు పబ్లిక్ అయితే మీకు.
ఇక్కడ వరకు అయితే రెండు భారీ గేట్లు అయితే దాటుకుంటూ వచ్చాను నేను ఇప్పటి వరకు. చూడండి, ఇది ఇది ఒకటి. ఎక్కడైనా కానీ దగ్గర పోయి తీద్దామని చెప్పి ఆలోచనతో ఇక్కడ వరకు వచ్చిన, కాకుండా ఇక్కడ నుంచి
మీరందరూ కూడా రెండు చేతుల్ని ఎత్తి సెల్ ఫోన్లతో వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ఈ లోపల మీ ఒంటి మీద, వీటి మీద కానీ వారి కాళ్ళ మీద కానీ మమ్మల్ని దాచిపెట్టండి.
చూడండి బందోబస్తు ఎట్లుంది ఇక్కడ. మొన్న మనం వీడియో తీసింది అక్కడ ఆ క్రేన్ దగ్గర నుంచి.
చిన్న పిల్లల్ని, బాగా చిన్న పిల్లలైతే మీరు ఎత్తుకొని కూడా ఉత్తమోత్తమం.
ఫుల్ బందోబస్తు, ఏ నుంచి పోవడానికి అయితే లేదు.
ఆవిడ అక్కడ నెట్టుకుంటున్నారు, అది అది చేయకండి, సేఫ్ కాదు.
చూడొచ్చు, డ్రోన్లు కూడా చాలా ఉన్నాయి. గణేష్ లాస్ట్ ఫైనల్కి అయితే పన్నెండున్నర వరకు నిమజ్జనం అయిపోద్ది అనుకుంటా. దగ్గరకు వచ్చినాము. ఇక్కడ నుంచి అంత దూరం లేదు, ఇక్కడ ఉంది కదా అప్పుడు.
క్రేన్ నెంబర్ ఎయిట్ దగ్గర కొంచెం జనం నెట్టుకుంటున్నారు.
ఇక్కడ నుంచి సేమ్ ఆ క్రెయిన్ వరకు, అక్కడ వరకు వైట్ కొండ కాడి. చూడండి బందోబస్తు అయితే, పోలీసు బందోబస్తు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ చిన్న ఘటన కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా తీసుకొని మన భక్తులందరినీ సేఫ్గా నిమజ్జనం వరకు అయితే తీసుకొచ్చారు. జై బోలో గణేష్ మహారాజ్కి. దగ్గరకైతే వచ్చాను నేను. ఇగో మన ముందే బా ఈ అదృష్టం నాకే చాలా సంతోషంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్కి. దగ్గర.
వేసుకున్న వాళ్ళు ఇక్కడ గోడ మీద కూర్చున్నారండి. వాళ్ళు కొంచెం గోడ మీద కిందకి తిప్పండి సార్. మన.